హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఏంటి కొత్త ఛానల్లో మేము కనబడుతున్నాం చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇదైతే నిజంగానే కొత్త ఛానల్ అనమాట. నందుతో అచ్చు, గుర్తుందా ఫ్రెండ్స్? నందుతో అచ్చు అనమాట ఛానల్ ఇది. నందుతో అచ్చి అని పెడితే బాగుండేది. మీరు నందుతో అచ్చు అండి. ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది కొత్త ఛానల్, నందిని అఫీషియల్ వాళ్ళు అనమాట. వాళ్ళ ఛానల్ పోయిందని చెప్పి వీడియో ఒకటి వాళ్ళ ఛానల్ అప్లోడ్ చేశారు కదండి. అయితే వాళ్ళ ఛానల్ మరి పోయింది, ఇది కొత్తగా క్రియేట్ చేసిన ఛానల్. దయచేసి మీరందరూ అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా ఛానల్ అయితే పోయింది. ఎందుకంటే మేము సంవత్సరం నుంచి కష్టపడ్డాము. ఆ కష్టం మొత్తం నాకు ఒకేసారి కళ ఇలా వచ్చి వెళ్ళిపోయినట్టుగా పోయిందండి. పొద్దున్నే లేచేసరికి నాకైతే నైట్ అంతా కూడా నిద్ర అనేది పట్టలేదు. ఎందుకంటే నాలుగు వేల సబ్స్క్రైబర్స్ మాటలు కాదండి, సంవత్సరం కష్టం. మేము మా ఆయన నేను సంవత్సరం కష్టపడితే నాకు మోనిటేషన్ ఇప్పుడు అయింది. మొన్నే గూగుల్ పే నుంచి పిన్ కూడా వచ్చిందండి. ఇంకా ఇంకేముంది, ఇంకో పది రోజులు ఇరవై రోజుల్లో పేమెంట్ కూడా వచ్చి మేము ముందుకు వచ్చేవాళ్ళం. ఈ లోపు ఇంత ఘోరం అనేది జరిగిపోయింది. నాకైతే చాలా చాలా బాధ కలిగింది. ఇంకా ఏం చేయాలో తెలియక నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. మా అక్క వాళ్ళ ఇంటికి వస్తే మా అక్క వాళ్ళ మా అక్క వాళ్ళ బాబు తెలుసు కదా జాన్సన్, జాన్సన్ చెప్తే మొత్తం చూశాడండి. ఏమైంది మరి ఎక్కడ ప్రాబ్లం జరిగింది అయితే మాకు తెలియట్లేదు. ఇక ఇదైతే అవ్వదు పిన్ని, ఛానల్ కూడా ఇక తీసేస్తారు అని చెప్పి చెప్పారు. సరే కొత్త ఛానల్ పెట్టుకోండి అని అన్నారు. సరే అని చెప్పి కొత్త ఛానల్ అయితే పెట్టామండి. నందుతో అదే అచ్చు నందు అంటే కొత్తగా పెట్టాం కదా, నాకు కూడా కొంచెం నందుతో అచ్చు అనే ఛానల్ అయితే పెట్టామండి.
అచ్చు
మీరు మమ్మల్ని ముందు నుంచి ఎలా అయితే ఎంకరేజ్ చేశారో అలాగే మీరు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఛానల్ కూడా ఇక ముందు మా వీడియోస్ అన్నీ ఈ ఛానల్లోనే వస్తాయండి. తప్పకుండా అందరూ మా వీడియోస్ చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మరి వాళ్ళ బాధ అయితే మామూలుగా మేమైతే ఏం తీయలేదు, అది మీరే తీయాలి. ఎందుకంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేశారంటే వాళ్ళకి కొంచెం హెల్ప్ అయిద్దండి. మళ్ళీ తొందరగా మన ఛానల్ గ్రోత్ ఉండాలంటే కనుక ఖచ్చితంగా మీరు అందరూ కలిసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ ఛానల్లో అయితే వీడియోస్ రేపటి నుంచి యథావిధిగా మామూలుగానే వస్తూ ఉంటాయండి. మీరు దయచేసి ఆదరిస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మీరందరూ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు పాత వాళ్ళు.
పా పాత పాత ఛానల్లో నందిని అఫీషియల్స్ వాళ్ళు చూస్తున్నారని అయితే మేము అనుకుంటున్నాం. వాళ్ళు కూడా ఇప్పుడు ఈ ఛానల్ చూస్తున్నారు కదండి, ఎందుకంటే ఆ పాత ఛానల్ అయితే ఇంకా వీడియోస్ రావు, దీంట్లోనే వస్తాయి. వాళ్ళందరూ కూడా ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఆ ఛానల్ని ఎలా ఆదరించారో ఈ ఛానల్ కూడా అలాగే ఆదరిస్తారని అయితే మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదన్నమాట మరి విషయం. నెక్స్ట్ అయితే ఇక మీరు బాధ అనేది ఎవరో తీర్చలేరు. అంత కష్టపడి నాలుగు వేల సబ్స్క్రైబర్స్ సంపాదించుకొని సంవత్సరం అంతా చాలా బాధపడ్డారు రెండు రోజులు అయితే కనుక అలాగా ఛానల్ అలా అయ్యేసరికి. అది ఇంకా ఏ ఎందుకు అలా జరిగిందో ఇక మనం ఏం చేయలేము అనమాట. అందుకని కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేసాం. ఇప్పుడు మీరు వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఈ ఛానల్ అయితే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో అయితే ఇక నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట. అది ఫ్రెండ్స్, ఇక మేము చెప్పాలనుకుంది.
ఇక యథావిధిగా రేపటి నుంచి వీడియోస్ అయితే వస్తాయి. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన సంజూరాజ్ సబ్స్క్రైబర్స్ ఎవరు చూసినా కూడా ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి ఇవాళకి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.